Hello అండి, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ పచ్చడి అండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. ఆలస్యం చేయకుండా బీరకాయ పచ్చడిని ఎలా చేయాలో చూపెడతాను. మరి ముందుగల బీరకాయలని తీసుకోవాలి, లేత బీరకాయలండి. దీన్ని ఫీలప్ చేయకుండానే బీరకాయలను తీసుకొని ఇవి చేదు ఉన్నాయా లేదా అని చూసుకొని కట్ చేసుకోవాలండి. ఓకేనా? ఇలా బీరకాయలన్నీ మనం రెగ్యులర్గా కర్రీలోకి కట్ చేసినట్టు కాకుండా కొద్దిగా పెద్ద పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలండి. బీరకాయలు ఇలా కట్ చేసుకున్నాక వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి ఒకసారి. బీరకాయలు, 7-8 పచ్చిమిరపకాయలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకోవాలండి. ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక 1.5 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మినపగుండ్లు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలండి. ఇవి కాస్త దోరగా వేగాక ఇందులోకి 7-8 పచ్చిమిరపకాయలను తీసుకున్నాం కదా, వాటిని శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకు కట్ చేసుకోవడం వల్ల పచ్చిమిర్చి పేలకుండా మంచిగా నూనెలో మంచిగా ఫ్రై అవుతూ ఉంటాయండి. ఇలా ఫ్రై అయ్యాక ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నూనెలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 2-3 నిమిషాలకు ఒకసారి మూత తీసి ఇలా కలుపుకోవాలండి. బీరకాయల నుండి వాటర్ అయితే వచ్చేస్తాయి, ఈ నీరు అయితే వచ్చేస్తుంది. ఈ నీరు పోయే వరకు బీరకాయని మంచిగా నూనెలో వేయించుకోవాలి. ఇందులోనే ఓ పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడ ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని ఒకసారి వీటన్నింటినీ బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. చూడండి, మనకు బీరకాయలు అయితే మంచిగా ఉడికినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు చల్లారబెట్టుకోవాలండి వీటిని.
బీరకాయలు ఇప్పుడు చల్లారినాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, మినపగుండ్లు, శనగపప్పు వీటిని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. నేను ఒక విషయం మర్చిపోయానండి, ఇక్కడ వెల్లుల్లి రెప్పలు కూడా ఇప్పుడే వేసుకోవాలి. చూడండి, మళ్ళీ గుర్తుకొస్తే కొంచెం బ్లెండ్ చేసినాక మళ్ళీ 7-8 వెల్లుల్లి రెప్పలు వేసుకొని మిక్సీకి అయితే పట్టుకున్నానండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఈ పచ్చిమిర్చి పేస్ట్లో మనం ఉడికించి పెట్టుకున్న బీరకాయలని వేసుకోవాలి. ఇలా బీరకాయలు వేసుకున్నాక బాగా మెత్తగా కాకుండా కొంచెం బరుసుగా మిక్సీకి అయితే ఈ చట్నీ పచ్చడి అయితే పట్టుకోవాలి. చూడండి, మనకు బీరకాయ పచ్చడి అయితే ఈ విధంగానైతే రెడీ అయింది. ఈ మిక్సీ జార్లోనే బీరకాయ పచ్చడి ఉండనివ్వకుండా వేరే బౌల్లో సర్వ్ చేసుకోవాలండి. ఇలా బీరకాయ పచ్చడిని ఒక బౌల్లోకి వేసుకున్నాక దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని, ఒకవేళ ఉప్పు కలవకపోతే కొంచెం ఉప్పు చల్లుకొని మరోసారి కలుపుకోవాలండి. ఈ పచ్చడిలోకి పోపునైతే ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ఏ ప్యాన్లోనైతే బీరకాయలు ఫ్రై చేసుకున్నామో అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నూనె పోసుకోవాలి. అలాగే 2-3 ఎండుమిరపకాయలని ఇలా మధ్యలోకి చించేసుకోవాలి. అలాగే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వీటన్నింటిని వేసుకొని మంచిగా దూరగా ఫ్రై చేసుకున్నాక లాస్ట్లోకి కొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనకు పోపు అయితే రెడీ అయింది. ఈ పోపును మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బీరకాయ పచ్చడిలో వేసుకోవాలండి. ఇలా బీరకాయ పచ్చడిలో వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. పోపు మంచిగా కలిసేలాగా బాగా కలుపుకొని ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నామంటే ఒక్కొక్క ముద్ద అమోఘం, రుచి చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ పచ్చడి నచ్చినట్లయితే మీ ఇంట్లో కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది అన్నంలోకి అండ్ చపాతి, దోశ ఇడ్లీలోకి చాలా బాగుంటుంది ఈ బీరకాయ పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.